సూపర్ సిక్స్ అని చెప్పి అమాయక ప్రజలందరినీ కూడా మోసం చేసి మీరందరూ ఓట్లు వేయించుకున్నారు. దయచేసి మీరు ఇమ్మీడియట్గా తక్షణమే మీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి, సార్ ఈ సూపర్ సిక్స్ అనేది మీరు చెప్పబట్టే మేమందరం ఎమ్మెల్యేలం అయినాము, కాబట్టి దయచేసి మేము మళ్ళీ ఊర్లలోకి తిరగలేము, సూపర్ సిక్స్ తొందరలో అమలు చేయండి, అమ్మఒడి ఇవ్వండి. మీరు నీకు పదైదు నీకు పదైదు నీకు పదైదు అంటే సింగిల్ పదైదు కూడా రాలే ఇంతవరకు. ఇచ్చానా ఎవరికన్నా? పద్దెనిమిది ఏళ్ళు అయితేనే ఆడోళ్ళు పాపం పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఎదురు చూసుకుంటున్నారు నెలకు పదిహేను వందలు వస్తుందని, ఇవ్వండి. అది అరవై ఏళ్ళ పాపం ఇంటింటికి పోయేది, ఏమ్మా నీ వయసు ఎంతమ్మా అంటే నాది యాభై ఎనిమిది నాయన అంటేనే మేము వస్తాను వచ్చేస్తాం. రైతులు ఇరవై వేలంట ఇచ్చే రైతు భరోసా ఇస్తే అదిలే, బస్ పాసులే, గ్యాస్ సిలిండర్లులే, మళ్ళీ పైగా సింపుల్గా ఏం చెప్తారంటే అది చూస్తుంటే భయం అవుతుందంట. అంటే అప్పుడు చెప్పేటప్పుడు భయం లేదా మీకు ఏం చెప్తున్నారని అంత అమాయకంగానే. శాసనసభ్యులు మీరు పోయి వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మీరు అవన్నీ చేయండి అనేది ఆయన మీద మీరు ప్రెషర్ పెట్టండి. స్థానిక.